మన గుర్తు ఫ మంచి చేసిన ఈ ఎక్కడ ఉండాలి ఇంట్లోనే ఉండాలి చెడు చేసిన సైకిల్ ఎక్కడ ఉండదు ఇంటి బయటే ఉండాలి తాగేసిన టీ గ్లాస్ లోనే ఉండాలి ఈ విషయాలన్నీ మీ అందరికీ కూడా చెబుతూ మీ అందరికీ నా చెల్లిని పరిచయం చేస్తా ఉన్నాను లావణ్యమ్మ లావణ్యమ్మ మీలో ఒకరు మీలో ఒకరు మామూలుగా మంగళగిరి సీటు బీసీల సీటు మంగళగిరి సీటు బాబునుగా వెనకబడిన వర్గాల సీటు అత్యధికంగా ఉన్న చదా బాబం వెనుకబడిన వర్గాలు అలాంటి సీటు నేను గతంలో ఆర్కేకి ఇస్తే నేను ఆర్కేకి చెప్పి ఆర్కే ఈసారి మనం త్యాగం చేయాలి ఇక్కడ నుంచి మనం బీసీలు తీసుకొని రావాలి అని చెప్పి నేను ఆర్కేకి చెప్పి ఆర్కేకున్న ఉన్న సీటును తీసి నేను నా చెల్లికిస్తే అక్కడ వాళ్ళు ఏం చేస్తా ఉన్నారు బీసీల సీటు కదా గెలవడం సులభం కదా అని చెప్పి ఏకంగా పెద్ద వాళ్ళందరూ వచ్చి డబ్బులు మూటలు మూటలు తీసి ఎన్నికల్లో గెలవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు కానీ నేను మీ అందరికీ ఒకటే చెప్తా ఉన్నాను మీ అందరికీ ఒకటే చెప్తా ఉన్నాను మీ బిడ్డ మాదిరి చంద్రబాబు బటన్లు నొక్కలేదు మీ బిడ్డ బటన్లు నొక్కాడు కాబట్టి మీ బిడ్డ దగ్గర డబ్బులు కాస్త తక్కువ ఉండొచ్చు కానీ చంద్రబాబు బట్టలు నొక్కలేదు కాబట్టి ఆయన పాలనంతా కూడా దోచుకోవడము దోచుకున్నది పంచుకోవడం కాబట్టి ఆయన దగ్గర డబ్బులు ఎక్కువ ఉన్నాయి ఆయన మీకు డబ్బులు ఇవ్వచ్చు రెండు వేలు ఇస్తాడో మూడు వేలు ఇస్తాడో నాలుగు వేలు ఇస్తాడు ఐదు వేలు ఇస్తాడు కానీ మీ అందరికీ నేను ఒకటి చెప్తా ఉన్నా ఆయన డబ్బు ఇస్తే ఒత్తు వరద్ద తీసుకోండి ఎందుకంటే ఆ డబ్బు పనిదే మన దగ్గర నుంచి తోచేసేది సొమ్మే ఆ డబ్బంతా కానీ ఓటు వేసేటప్పుడు మాత్రం అందరూ గుర్తు పెట్టుకోండి ఎవరి వల్ల మంచి జరిగింది ఎవరు ఉంటే మంచి కొనసాగుతుంది అన్నది గుర్తు పెట్టుకొని ప్రతి ఒక్కరిని కూడా ఓటు వేయమని కోరుతా ఉన్నా అలాగే నా పక్కన ఎదం వైపున రోసయ్యన నిలబడి ఉన్నాడు ఎంపీ అభ్యర్థిగా తా నిలబడతా ఉన్నాడు మంచివాడు సౌమ్యుడు తాను కూడా మీ సభనీయంగా మీ అందరితోనూ మీ బిడ్డ రెండు చేతులు జోడించి పేరు పేరుగా ప్రార్థిస్తా ఉన్నాడు